హాయ్ గాయ్స్, ఈరోజు మనకు నిమజ్జనం మన బాలమిత్ర యువజన సంఘం సుభాష్ నగర్. ఇప్పుడు ఈరోజు లాస్ట్ మన పూజ జరుగుతుంది గణేశుడికి. మనము ఒకసారి అయితే మనమైతే మన ట్రాక్టర్ కూడా డెకరేషన్ అయితే ఇప్పుడే అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి ఈరోజు లాస్ట్ కనుక కాబట్టి మనము పంతుల్ని కూడా పిలిపించాం. పంతులు కూడా వచ్చి పూజ చేస్తుండు. ఒకసారి మనమైతే చూద్దాం. ఈరోజు మా సంఘ సభ్యులందరూ ఒకటే రకం కలర్ శారీతో రెడీ అయ్యారు ఇవాళ, వైలెట్ కలర్. అలాగే మన చిన్న పిల్లలు కూడా ఇవాళ మన ముంబై స్టైల్ లాగా మా గణేష్ మన వెళ్ళే వాహనం ట్రాక్టర్ మన ఇక ఇట్లా సింపుల్గా అయితే ఇట్లా రెడీ చేసినాం. ఇట్లా చిన్న డెకరేషన్ తోటి మన గణేషుని ఇంకా లైట్స్ పెట్టినాం. ఇంకా జనరేటర్ కనెక్ట్ చేసి బాక్సులు కనెక్ట్ చేసేది ఇంకా చేయాలి. పూజ పూ- పూజ అయిపోయినాక మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పూజ ఒకసారి అందరి గోత్రాలు అయితే మన పంతులు అయితే చదువుతుండు. అందరి మా సభ్యులందరూ ఇప్పుడు ఒకే రకం శారీతో ఇలా ప్లాన్ చేసాం. అలాగే పిల్లలు కూడా మంచి ముంబై ముంబై స్టైల్లో ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. వాళ్ళు కూడా చూపిస్తాం మీకు.
వశాత్తు పక్షగ్రహవశాత్తు త్రివిధ శాస్త్రోక్త వేదవశాత్తు కాలచక్రవశాత్తు నక్షత్రవశాత్తు అదా నామాంశవశాత్తు భూతభ్యతిరిక్త భగవత్పాదక దుస్వప్న దుశ్చక్రవశాత్తు అరిష్ట సూచిక పరివార ద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అశుభస్థానేషు స్థితానాం తేషానాం గ్రహాణాం అత్యంత శుభఫల శుభావసంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః అపవిత్ర పవిత్రో వా సర్వావస్థంగతోపి వా. పండరి అగ్నియా అత్యంత పట్టుకోరి అత్యంత పట్టుకోరి. ఓ అపవిత్ర పవిత్రో వా సర్వావస్థంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః. ఓం ప్రసాదాయుష్మాన్ యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం సమర్పయామి సమర్పయామి. ఓ వీర
మన మన గణేషుది పూజ కూడా అయిపోయింది. ఒకసారి వెళ్ళి చూద్దాం మనం. మంగళహారతి అయిపోయింది ఇప్పుడే. మంగళహారతి తీసుకున్నాం. తీసుకోండి అందరు హారతి తీసుకోండి.
జై జై. కొంచెం జరిపినట్టు చెప్తుందా. జై జై.
ఇవన్నీ జరుపుకుంటారు. కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమహాగణాధిపతి దివ్య గురుగణ గణపతి వినాయక చవితికి భూలోకం వచ్చి ఈ పదకొండు రోజులు మనచే పూజలు అందుకొని మనం పెట్టిన నైవేద్యాలు స్వీకరించి ఇప్పుడు కైలాసానికి వెళ్ళిపోయింది. ఈశ్వర దాత లిఖిత లిఖిత వాళ్ళమ్మ రాహుల్.
ప్రసాదం తీసుకోండి, ప్రసాదం అందరూ. అయ్యో మా బాల పిల్లలకు కూడా ఆశీర్వాదం పంతులు.
సరస్వతి దేవి సంపూర్ణ కరుణాకట అఖండ విద్యా
ఈరోజు అందరికీ ఆశీర్వాదం పంతులతోటి. జై. ఇప్పుడు ఎలా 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 చేసుకున్నారు పూజ? Ten days, eleven days
చాలా బాగా జరిగింది.
మన సుభాష్ నగర్ బాల గణేష్ ఎలా చేసుకున్నారు పూజ? ఈ లెవెన్ డేస్
పిల్లలందరూ ఆహ్లాదంగా సంతోషంగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు ఈసారి వినాయకుడిని. పిల్లలతో కంటే ఎక్కువ తల్లులం వాళ్ళ తండ్రులమే ఎక్కువ సెలబ్రేట్ చేసుకున్నాం. మాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. కానీ బాధ ఏంటంటే ఈ రోజు వినాయకుడు పోతుండని చాలా బాధ అనిపిస్తుంది. రేపటి నుంచి ఇందరు ఇందరం కలవము, ఉండము, ఒక దగ్గర రాము. ఈ వినాయకుడు ఏమంటే అందరం కలిసిపోయాము. ఓకే,
మరి ఇక్కడే పెట్టుకుందాం ఆ గణేషుణ్ణి.
ఎప్పుడు ఇలాగే పెట్టుకోవాలని అనుకుంటున్నాను.
ఓకే
ఓకే, మళ్ళీ అదే గనబడతలేడని అప్పటి నుంచి చూస్తున్నా,
లతిక్, నీకోసమే అందరు చూస్తారు,
నీకోసమే వేచి చూస్తున్నా.
చెప్పు.
ఓకే, చెప్పండి మీకు ఎలా అనిపించింది మా లెవెన్ డేస్ మా గణేష్ చూసి?
ఉంది కనెక్షన్ అదే ఉంటుందా మైక్?
చాలా బాగుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా హ్యాపీగానే సెలబ్రేషన్ <laughs> చేసుకున్నాము.
ఓకే.
ఈ గణపతి చేయబట్టి అందరము సామూహికంగా కలుసుకోవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిమజ్జనం కాబట్టి చాలా బాధగా కూడా ఉంది. జై గణేష్, గణపతి బప్ప,
ఓకే, thank you. జై గణేష.
గణేష్ మహారాజ్ కి జై.
అంటే మీరు చెప్పండి, లెవెన్ డేస్ వచ్చారు మీరు కూడా పూజకి, ఎలా అనిపించింది మా బాల గణేశుని పూజ?
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం జరుపుకున్నారు. పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ,
ప్రసాదాలు అందరూ చాలా ఎంజాయ్.
ప్రసాదాలు రోజు అందరూ వాళ్ళ వాళ్ళ వంతు బాధ్యత వాళ్ళు తీసుకొచ్చిర్రు.
Okay, thank you.
అందరం కూర్చొని మంచిగా తిన్నాము.
పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తుర్రు.
Okay okay.
మళ్ళీ ఫస్ట్
ఇప్పుడు మనం కండువా సమాపం చేస్తున్నాం. ఒక్క నిమిషం, లైట్ లైట్ పోతుంది, ఒక్క నిమిషం.
బ్లింకింగ్ అవుతుంది. జై.
మా కండువా అయితే సమర్పణ చేస్తున్నాం. అందరూ కండువా వేసుకోవాలి, సభ్యులందరూ ఇక్కడ వేసుకొని అయితే ఉన్నారు.
మన్మరాలకు అన్నం.
కండువాలు కండువాలు అందరు కండువాలు అందరికి వచ్చినాయా చెప్పండి ఒకసారి. గణపతిని అయితే వాహనం మీద ఎక్కించుడే, ఎక్కించి మనం స్టార్ట్ చేసుడే. మీకు మళ్ళీ స్టార్ట్ అయినాక చూపిస్తా, సార్ చూడండి గైస్. మన వాళ్ళు అయితే ఆకృతగా ఉన్నారు, ఇక ఎప్పుడు వస్తుంది పైకి దేవుడు అని.
ఏంటిదమ్మా?
గణేషుని తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇక అదే అయితే ఇప్పుడు లావడుతున్నాం మన ట్రాక్టర్ మీదకి, చూడండి.
ఓకే,
మోరియా జై జై
ఫోన్
మోరియా.
మోరియా
ఆగు, పైకెక్కుతావు, పట్టుకోరి పట్టుకోరి, ఇట్రా అన్న, అయ్యి పట్టుకో. ఏ అన్న గణపతి బప్పా, గణపతి బప్పా. ఆగు, ఆగు, ఇదే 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 నౌకరియా.
రైట్. అరే
మట్టి గణేష్ ఇవి కింద పెట్టి ఇక చిన్న గణపతులు. జై జై మౌర్య మౌర్య జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మౌర్య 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 జై. ఓకే ఫ్రెండ్స్, మన గణేశుడు అయితే మనం ట్రాక్టర్ మీద ఎక్కించాం. ఇప్పుడు చూడండి, డెకరేషన్ తోటి గణేశుడు అయితే ఇక వెళ్తుండు. నిమజ్జనం స్టార్ట్ అయిపోతుంది. అందరు వెయిట్ చేస్తారు. ఇక కొంచెం లేట్ అయింది, ఇక ఆక్షన్ లేట్ వల్ల మనకు లేట్ అయిపోయింది. చూడండి గాయస్, ఒక్కసారి మన గణేష్ ఉంది మన ట్రాక్టర్ మీద డెకరేషన్ కొంచెం సింపుల్గా ఇక కొంచెం చేసేసినాం.
ఇక్కడ ఇప్పుడు మా సంఘం సభ్యులు ఒక రీల్ చేయబోతున్నారు. వాళ్ళు అంతా ఒకటే రకం శారీలు కట్టుకొని ఒక రీల్ అయితే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఈ మంచి వీడియో చూడండి. ఉంది, ఇంకా బాగా వచ్చింది, చాలా బాగా చేసారు,
నేను అత్తను ఎట్లున్నామండి మేమిద్దరం చాలా ఫ్రెండ్స్ లాగా ఉంటామండి.
చాలా బాగున్నారు. కొంగులు కట్టుకోండి ఇద్దరు.
కావాలండి వాళ్ళకేమో ఎప్పుడు రెస్ట్ కావాలండి, మాకు అలా కాదండి. మేము చాలా.
ఫ్రెండ్స్, మన గణేశుడు అయితే ఇక నిమజ్జనం జరుగుతుంది. చూడండి.
Morya Morya. Next year ఇక నెక్స్ట్ ఇయర్ చూడాలి ఇక స్వామిని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. అది మోరియా మన. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇక మన గణేశుడు అయితే ఇక ఇక నిమజ్జనం అయితే అయిపోయింది. ఇక మనకు కొంచెం బాధాకరమే, బట్ ఇక ఆ గంగమ్మ ఒడిలో మనమైతే ఆ వినాయక స్వామిని అయితే మనం చేకూర్చినాం సంతోషంగా. అందరూ ఇక్కడ సహాయ చాలా హెల్ప్ చేశారు, ఎందుకంటే ఇన్ని గణపతులకు వీళ్ళు హెల్ప్ చేశారు. మన ఇక్కడ పోలీస్ అన్నలు కూడా ఇక్కడ ఉన్నారు, వీళ్ళు కూడా అంతా టేక్ కేర్గా అంతా అంతా హెల్ప్ చేయడం కూడా ఆ గణేషును దీవెనలు అందరికీ ఉండాలని మనం కోరుకుందాం. స్వామివారి దీవెనలు అందరికీ ఉండాలని మనం కోరుకుందాం. మరొకసారి జై బోలో గణేష్ మహారాజ్కి జై జై. ప్రియా నౌకరియా. ఓకే ఫ్రెండ్స్, ఇది మన గణేష్ నిమజ్జనం వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ పెద్దవి, అక్కడ అటు సైడు చిన్నవి, మంచిగా ఏర్పాటు చేశారు. లైట్స్ కూడా చాలా బాగా చేశారు. మన సిరిసిల్ల మున్సిపాలిటీ అండ్ పోలీస్ ఆధ్వర్యంలో చాలా బాగా ఇదిగా చేశారు. ఇది ఇక్కడ మనకు వస్తుంది పెద్ద గణేష్. ఇక్కడ చాలా మంచిగా ఏర్పాటు చేశారు. మంచిగా లైట్స్ తోటి చాలా బాగుంది, చాలా బాగుంది చూడండి.
ఒకసారి కొంచెం మీకోసం కొంచెం అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ బోట్స్ కూడా ఉన్నాయి రెండు. మనకేమన్నా ఏదన్నా వాళ్ళకి ఏమన్నా అవుతున్నా కూడా బోట్స్ కూడా
నిమజ్జనం అయిపోయిన తర్వాత వెహికల్ రాగడానికి లేదండి, వెంబడే మూవ్ కావాలి.
వాళ్ళు చెప్తారు కొంచెం లోపటేయండి గణేషుని అని. చూడండి ఎంత చక్కగా వెళ్తుండో గణేశుడు.
హలో, స్వరాజ్ వెహికల్ సెకండ్ గ్రేడ్ దగ్గర ఈ ట్రాక్టర్ కొంచెం ముందుకెళ్ళ వెనక
మన స్వామి వారైతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం వేచి చూడాల్సిందే కంపల్సరీ.
ఎగ్జిట్ ఎగ్జిట్ పాయింట్ దగ్గర నుండి వెహికల్స్ తీయాలండి.
ఎందుకంటే ఇంత మంచి వీళ్ళు ఏర్పాటు చేసి పోలీస్ బృందమైనా మన జిహెచ్ఎంసీ అయినా సిరిసిల్ల నుంచి వీళ్ళు ఇంత మంచిగా ఏర్పాటు చేసి జాగ్రత్తగా మన గణేషుని అయితే నిమజ్జనం చేస్తారు.
వెహికల్స్ చాలా ఉంటున్నాయి. సైడ్కి కనపడడానికి లేదు, ఓన్లీ ఎగ్జిట్ వే నుంచి బయటకు వెళ్ళండి.
చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఏర్పాటు చేయడం కూడా వాళ్ళన్నీ చూడాలి. మన బాబు వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఒక పనే అన్నట్టు, పెద్ద పనే ఇది ఫ్రెండ్.
అశోక్ లేలాండ్ ముందుకు వెళ్ళండి.
అయితే ఈరోజు అయితే మన నిమజ్జనం video.
దగ్గర వెహికల్స్ తీయాలి.
Okay, thanks for watching my channel Shankar Telugu వ్లాగ్స్కి.
okay okay.
అన్న మీ ఛానల్ మీది ఎక్కడ గణేష్ అన్న?
గురుకులాశ్రమ సంఘం, సర్దార్ నగర్.
గురుకుల. ఓకే, సర్దార్ నగర్. ఓకే, అయిపోయిందా అన్న నిమజ్జనం?
ఓకే, ఏ, అయిపోయింది, చాలా మంచిగా అయిపోయింది.
ఓకే, చాలా బాగా చేసుకున్నారా లెవెన్ డేస్ మంచిగా?
ఓకే, మీరు కూడా బాగా చాలా మంచిగా ఆ, మీ మీ దాన్ని ఓకే.
ఓకే ఓకే, సబ్స్క్రైబ్ కూడా చేయండి అన్న మా ఛానల్.